చూడండి, ఇది వచ్చేసి ఫ్యూచర్ చాబిదేబా. ఇది వచ్చేసి వన్ ప్లస్ వన్ అండి. ఇంటీరియర్ మొత్తం ఇలా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం. ఇది వచ్చేసి గేర్లు వచ్చేసి సిక్స్ గేర్స్ అండి. రిటర్న్ రివర్స్ గేర్ అయితే సెవెన్ గేర్స్తో వస్తుంది ఇది బండి. ఇది వచ్చేసి హ్యాండ్ బ్రేక్. చూడండి, మొత్తం ఏసీ ఉంది. మళ్ళీ మనకు పాటలు పెట్టుకునే ఏదో అంతగా ముందు ఓల్డ్ మోడల్గానే ఇచ్చాడు. దీని స్పీడ్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇంకా గ్లాస్ సిస్టమ్ వచ్చేసి మొత్తం ఆటోమేటిక్ గ్లాస్ సిస్టమే టోటల్. ఆ సైడ్ కానీ గ్లాస్ సిస్టమ్ ఆటోమేటిక్కే, బై హ్యాండ్ లేదు దీనికి. చూడండి, సీట్ వచ్చేసి మీకు ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ కానీ చేసుకోవచ్చు. అంటే కంప్యూటర్ సిస్టమ్ ఇచ్చింది లేదు, బై హ్యాండ్ అని ఇది. కానీ ఇక్కడ మనకు సీట్కు ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ అవి చేసుకోవచ్చు. ఇంకా తొట్టు వచ్చేసి చాలా పెద్దగా ఇచ్చాడు చూడండి. లగేజ్ సుమారుగా మన బొలెరో కంటే ఎక్కువే వేసుకోవచ్చు. ఇలా ఉంది, చాలా సక్కత్తుగా ఉంది గాడి మాత్రము. ఇంకా వచ్చేసి మామూలుగా మనకు వీళ్ళు వచ్చేసి టైర్లో నెంబర్ ఎంత ఇచ్చాడో టైర్ అది కనపడలేదు, కొద్దిగా గలీజ్ అయింది మబ్బులో కాబట్టి. ఇండికేటర్ వచ్చి వచ్చేసి ఇక్కడే ఇచ్చాడు టైర్కి, మిర్రర్కి.
బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై అండి, మార్చి పద్నాలుగో తారీఖు ఉంది. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, ఫ్లైట్లో పంపించేద్దాము. దీని రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు కస్టమరు. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై చిల్లర ఉంది.